హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. ఇప్పుడు యువ రచయితలు చాలా కొత్త కాన్సెప్ట్స్తో నోవెల్స్ రాస్తూ ఉన్నారు, చాలా అవార్డ్స్ కూడా గెలుచుకుంటూ ఉన్నారు. ఇటువంటి యువ రచయితల్లో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఒక పేరు prasad suri. ఇప్పటికీ prasad suri my name is Chiranjeevi, అలాగే మైరావణ వంటి నవలు రాశారు. ఇప్పుడు మూడో నవలగా బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ అనే నవల రాశారు. అయితే ఇప్పటి వరకు కూడా తెలుగులో కాలేజ్ లైఫ్ స్టైల్ మీద ఆ ఫోర్ ఇయర్స్ ఉస్మానియా యూనివర్సిటీ బ్యాక్గ్రౌండ్తో కావచ్చు, చాలా చాలా నవల్స్ వచ్చేసాయి. అంపశయ్య నవీన్, అలాగే వడ్డెర చండీదాస్, ఇటువంటి రచయితలు చాలా డీప్గా చాలా లోతుగా ఈ కాలేజీ జీవితం గురించి చిత్రించారు. తెలుగులో తర్వాత ఇది ఒక స్టైల్గా కూడా అయిపోయింది. ఇప్పుడు prasad suri అదే స్టైల్లో బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్, ఎందుకంటే తెలుగు సాహిత్యంలో మామూలు స్టూడెంట్ లైఫ్సే తప్ప, అంటే BCom, B S C, degree, engineering, software ఈ వీటి బ్యాక్గ్రౌండ్తో వచ్చిన నోవెల్స్ కానీ సాహిత్యం కానీ చాలా ఎక్కువ ఉంది. కానీ ముఖ్యంగా ఈ చిత్రలేఖనం లేదా ఒక సాహిత్యం ఇటువంటి క్రియేటివ్ ఫీల్డ్స్కి సంబంధించినటువంటి వారి జీవితాన్ని పోర్ట్రే చేసినటువంటి నోవెల్స్ కానీ కాల్పనిక సాహిత్యం కానీ చాలా తక్కువ వచ్చింది, దాదాపుగా రాలేదనే చెప్పాలి ముఖ్యంగా చిత్రలేఖనం విషయం తీసుకుంటే. సో ఆ వెలితిని పూడుస్తూ తాను నవల రాసినట్లు prasad suri నవల్లో ఒక చోట చెప్పుకున్నారు. సో ఆ నేపథ్యంలో ఇది ఒక ప్రయోగం అనుకోవచ్చు. మరి ఈ నవల నిజంగానే ఒక ప్రయోగం కాబట్టి మెప్పించే స్థాయిలో ఉందా పాఠకులందరినీ, లేకపోతే ఎక్కడైనా ఫెయిల్ అయిందా అంటే ఇది ఒక అవార్డు వచ్చిన నవల, చాలా చాలా విషయాల్లో చాలా బాగుందని అనిపిస్తుంది. కానీ ఓవరాల్గా చివరికి వచ్చేసరికి ఒక నవల చదివినటువంటి ఒక సంతృప్తి కానీ, మొదలు పెట్టినప్పటి నుంచి చివరి వరకు ఆపకుండా చదివించే లక్షణం మాత్రం ఎక్కడో ఇది మిస్ అయింది. ఎందుకు మిస్ అయిందంటే నేను ఒక చిన్న కంపారిజన్ చెప్తాను. ఒక బాపు సినిమాకి వెళ్ళినప్పుడు మనం బాపు, కె విశ్వనాథ్ ఇటువంటి వాళ్ళు తీసే సినిమాల మీద మనకు ఒక అంచనా ఉంటుంది, ఒక రకమైనటువంటి గౌరవం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సినిమాలు తీసే దాంట్లో ఒక సెన్సిబిలిటీ, డీటెయిలింగ్, రిలేషన్స్ పరంగా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసేటువంటి స్టోరీ, ఇదంతా కూడా మన మైండ్లో మనం ఒక అంచనా పెట్టుకుని ఉంటాము. అలా కాకుండా ఒక బోయపాటి సినిమాకి వెళ్ళినప్పుడు బోయపాటి నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామో అదే చూస్తాము. కానీ ఎప్పుడైతే మనం బాపు సినిమా అనుకుని వెళ్ళినప్పుడు అక్కడ మనకి బోయపాటి సినిమా పడితే మనం ఖచ్చితంగా నిరాశపడతాము. సో ఈ పుస్తకం విషయంలో కూడా అదే జరిగింది. ఒక బాపు సినిమా అనుకుంటే ఓవరాల్గా ఇది రివర్స్ అయ్యి ఒక బోయపాటి సినిమా లాగా మారిపోయింది. అందుకే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. సో ఏ విషయాల్లో prasad suri ఈ నవల్లో ఫెయిల్ అయ్యారు, ఎందుకు ఇది అంత ఇంప్రెసివ్గా లేదు, ఈ నవల్లో ఎన్నో పుస్తకాల గురించి, ఎన్నో సినిమాల గురించి ఎంతో నాలెడ్జబుల్గా అనిపించినప్పటికీ ఎక్కడ ఈ నవల ఫెయిల్ అయింది అనేది ఆలస్యం చేయకుండా రివ్యూలో చూద్దాం. ఒకసారి ఈ పుస్తకం కవర్ పేజ్ చూడండి, బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్. మనకి కవర్ పేజ్ చూడగానే ఒక అంచనా వస్తుంది. అలాగే రచయిత చెప్పిన దాని ప్రకారం రచయిత నాలుగేళ్ల జీవితం, సో నాలుగేళ్లు ఈ చిత్రలేఖనంతో, ఆ చిత్రలేఖనంలో మిగిలిన స్టూడెంట్స్తో కలిసి అతని జీవితం ఎలా ఉంది, అసలు వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది మిగిలిన స్టూడెంట్స్తో కంపేర్ చేసుకుంటే ఎలా డిఫరెంట్గా ఉంటారు, ఒక మామూలు విద్యార్థి కన్నా ఒక క్రియేటివ్ ఫీల్డ్ ఎంచుకున్నటువంటి విద్యార్థి ఆలోచనలు ఎలా ఉంటాయి, తన చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల అతని స్పందన ఎలా ఉంటుంది, ముఖ్యంగా చిత్రకారులు అనగానే మనకు గుర్తుకొచ్చేది మహిళలతో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, మహిళల గురించి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ లవ్ స్టోరీస్ ఎలా ఉంటాయి, మిగిలిన వాళ్ళకన్నా వాళ్ళవి ఎంత ఇంప్రెసివ్గా ఉంటాయి, ఎంత ఆరాధించేలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ఈ నవల చూడగానే కొంత ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తాము. ఈ విషయాల్లో ముఖ్యంగా prasad suri ఈ నవల్లో తన ఫోర్ ఇయర్స్ ఆఫ్ కాలేజ్ లైఫ్లో ఆ నాలుగేళ్లని ఒక క్రమంలో చెప్పడంలో కొంత ఫెయిల్ అయ్యారు. అలాగే మహిళలతో, అమ్మాయిలతో తన ప్రేమను ఒక సెన్సిబుల్ ఫామ్లో ఒక చిత్రకారుడు చెప్పేది అంత సెన్సిబిలిటీ లేదు, అదొకటి మిస్ అయ్యారు. ఇంకొకటి, ప్రతి చోట కూడా ఏదైనా ఒక సంఘటన జరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మన లైఫ్లో ఒక కష్టం వచ్చింది, తట్టుకోలేనంత దుఃఖం వచ్చింది, మనం ఫస్ట్ ఏం చేస్తామంటే దానికి రియాక్ట్ అవుతాము, బాధపడతాము. అట్లీస్ట్ ఒక రైటర్ అనేవాడు ఏం చేస్తాడంటే ఒక పాత్రకు ఒక దుఃఖం వచ్చినప్పుడు ఆ దుఃఖాన్ని ఏదో ఒక భావంతో దాని తీవ్రతని పాఠకులకు తెలిసేలా రాయగలుగుతాడు. అంతేగాని ఫలానా పుస్తకంలో ఫలానా పాత్ర ఇలాంటి బాధ వస్తే ఇలా రియాక్ట్ అయిందని చెప్పి చెప్పరు. ఎప్పుడో ఒకసారి అలా జరగవచ్చు. ఎప్పుడు ఆ బాధ అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజులైనాక మనం మళ్ళీ థింక్ చేసినప్పుడు, ఆలోచించినప్పుడు మాత్రమే చేస్తాం, కానీ ఇన్స్టెంట్గా దానిలోకి జంప్ అవ్వము. సో ఈ నవల క్రమం మొత్తం చూస్తే ఈ నవల్లో జరిగే ప్రతి సంఘటనని ఏదో ఒక గేమ్ ఆఫ్ థ్రోన్స్లో టిరియన్తో కంపేర్ చేయడము, లేకపోతే చలం పురూర్వ పుస్తకము, అలాగే వే టు ప్యారడైజ్, అలాగే మెగాస్టార్ చిరంజీవి, వీళ్ళందరి పేర్లు మనకి నవల అయ్యేసరికి ఈ నవల్లో ప్రధాన పాత్ర అయినటువంటి చిరంజీవి కాకుండా వీళ్ళందరూ ఎక్కువ గుర్తొస్తారు. సో ఓవరాల్గా చూస్తే నవలకి హీరోగా మనకి చిరంజీవి ఎక్కడా కనిపించడు. మనకి ఈ రచయితలందరూ మన మైండ్లో తిరుగుతూ ఉంటారు. అలాగే ప్రతి సంఘటన తర్వాత ప్రతి ఎమోషన్కి పాటను వాడుకోవడం, ఒక హిందీ పాట పెట్టడము, ఇది చేయడం, ఇదంతా కూడా ఏం చేసిందంటే నిజం చెప్పాలంటే ఇందులో ప్రధాన పాత్ర ఎవరైతే ఉన్నారో చిరంజీవి జీవితం చాలా కష్టాలతో నడిచింది. పేదరికంలో ఉన్నటువంటి కుటుంబంలో పుట్టాడు, చదువుకునే వాతావరణం లేదు, తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు కాదు, చేపలు పట్టుకునేటువంటి వృత్తి. అటువంటి వాడు పదో తరగతి ఏమో అవ్వగానే హైదరాబాద్ లాంటి నగరం వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఒక బార్లో పనిచేశాడు వెయిటర్గా. అక్కడ కూడా సహాయాలతో తనకున్నటువంటి తెలివితేటలతో అతి కష్టం మీద చదువుకుని ఎదిగిన వ్యక్తి. మరి ఇంత కష్టాలు, ఇంత మెటీరియల్ అతని జీవితంలో ఉన్నప్పుడు ఆ కష్టం, ఆ బాధపడ్డానికి కూడా ఈ నవల్లో పాఠకుడికి అసలు టైమే ఉండదు. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా ఈజీగా జరిగిపోయినట్టు, చాలా కంఫర్టబుల్గా అతనికి లక్ కలిసి వచ్చినట్టు అనిపిస్తుంది తప్ప, బో ఈ పాత్ర ఇంత కష్టపడిందే, ఇతను ఇంత బాగా అనిపించాడు అనేటువంటి ఒక ఎమోషనల్ కనెక్షన్ పాఠకుడికి ఏ స్టేజ్లో కూడా కనిపించదు. ఇంకొక విషయం ఏంటంటే మన రచయితల్లో ముఖ్యంగా వడ్డెర చండీదాస్ గారు కూడా అనుక్షణికంలో అనుకుంటా చాలా పుస్తకాల పేర్లు ఆ ముఖ్య పాత్ర ద్వారా కోట్ చేస్తారు. అది కూడా ఎకనామిక్స్ పుస్తకాలు. నేను ఈవెన్ అది లిస్ట్ అవుట్ చేస్తే మోర్ దెన్ హండ్రెడ్ బుక్స్ వచ్చాయి. ఆయన అది కోట్ చేశారు ఫోర్ ఇయర్స్. ఆయన కూడా కాలేజ్ లైఫ్ గురించే చెప్పారు. కానీ అది ఆ ముఖ్య పాత్రకి ఆ పుస్తకాలు చదివే అలవాటు ఉన్నప్పటికీ ఆ నలుగురి జీవితాల్లో ఉన్నటువంటి లేదా ఆ ముఖ్య పాత్రల్లో అందులోనూ వడ్డెర చండీదాస్ గారు అంటే తెలుసు, వంద పాత్రలు నాలుగు పేజీల్లో పెట్టినటువంటి మహారచయిత అయినా నవల చివరికి వచ్చేసరికి మనకు ఒక ఇంటెన్స్ ఫీలింగ్స్ కలుగుతాయి. వారి జీవితంతో పాటు మనం వెళ్తాం, వాళ్ళ మైండ్స్లోకి మనం వెళ్తాం, వాళ్ళ ఆలోచనలు చూస్తూ ఉంటాం. అది అంటే అంత ప్లానింగ్ ఉంటే తప్ప అటువంటి పుస్తకాల్ని, సినిమాల్ని కోట్ చేయాలి. ఎందుకంటే రచయిత మేధావితనం ఎక్కడ కనపడాలంటే ఒక అనుభవంలో, పాత్రల చిత్రీకరణలో పాఠకులు కనెక్ట్ అయ్యే రీతిలో కనపడాలి తప్ప కేవలం తన మేధో ప్రదర్శనకి పరిమితం కాకూడదు. ఈ నవల్లో మొత్తం కూడా అంతా పై పైన సూపర్ఫిషియల్ గా అనిపిస్తూ ఉంటుంది. ప్రతిదానికి సినిమా, పాట. ఒకానొక క్రమంలో ఏమనిపిస్తుందంటే ఇతను కేవలం ఈ సినిమా పేర్లు, ఈ సిరీస్ పేర్లు, నెట్ఫ్లిక్స్ లో ఆ సిరీస్, ఈ సిరీస్, చలం పురూరువా, లేకపోతే వే టు ప్యారడైజ్, లేకపోతే విన్సెంట్ గాంగో, వీళ్ళందరినీ పెట్టడానికి సంఘటన అవగానే ఆలోచించుకుని కృత్రిమంగా సృష్టించాడేమో అన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. సో మన రచయితల్లో కూడా చాలామంది మాలతీ చందూర్ కానీ, రాజా రామ్మోహన్ రావు కానీ, ముక్తవరం పార్థసారథి కానీ వీళ్ళందరూ కూడా విపరీతంగా చదివిన వారే. కానీ వారి నవల్స్ మనం చూస్తే ఆ అనుభవం కనిపిస్తుంది తప్ప ఈ ప్రదర్శన ఎక్కడా కనిపించదు. ఈ ప్రదర్శన ఎక్కువ ఉండి కథ పలచనవడం వల్ల ఊహించిన స్థాయిలో మాత్రం ఈ నవల లేదని చెప్పుకోవాలి. కాకపోతే రచయిత చేసినటువంటి తెలివైన పని ఏంటంటే, మనకి ఏదైనా తెలియకపోతే, మనం ఏదైనా చదవలేదు, సినిమా చూడలేదు, అది పక్కనోడు చదివాడంటే మనకు గొప్పగా అనిపిస్తుంది. సో ఈ నవల మొత్తం అటువంటి అంశాలు చాలా ఉండడం వల్ల, పాటలు ఉండడం వల్ల, సినిమాలు ఉండడం వల్ల, పుస్తకాలు ఉండడం వల్ల బా చాలా మేధావి రచయిత, చాలా చదువుకున్నవాడు, చాలా తెలిసినవాడు, చాలా జీవితం గురించి చూసినవాడు అన్న ఒక ఫీలింగ్ని క్రియేట్ చేయడం వల్ల నవల ఎలా ఉన్నా సరే చివరికి వచ్చేసరికి బాగుంది అన్న ఒక కంక్లూజన్తో వస్తారన్నటువంటి ఒక తెలివైన ప్రణాళికతో రాసినట్లయితే నాకు అనిపించింది. సో ఓవరాల్గా చూస్తే కథా క్రమంలో, క్యారెక్టరైజేషన్లో, అలాగే కథతో సంబంధం లేకుండా తనకి ఇష్టం వచ్చినప్పుడు టైం లైన్లోకి వెళ్ళిపోవడం. కథ వరకు మనం చూసుకుంటే అది ఫోర్ ఇయర్స్ టైం లైన్లో తనకు నచ్చిన రంగనాయకులు కావచ్చు, సత్యం కావచ్చు, స్టాలిన్ కావచ్చు, ఈ పాత్రలన్నీ కూడా అట్లా వచ్చేస్తూ పోతూ ఉంటాయి. చివరికి వచ్చేసరికి ఆ ఫోర్ ఇయర్స్ లైఫ్ని మనం ఎక్కడ గుర్తు పెట్టుకోలేము. దానివల్ల ఎమోషనల్ ఇంటెన్సిటీ పోయింది. ఇంకొకటి, బాపు గారు కానీ వంశీ గారు కానీ రచయితలుగా కూడా అయినప్పుడు వాళ్ళ రచనల్లో మనం చూస్తే ముఖ్యంగా స్త్రీ పాత్రల గురించి వాళ్ళ పర్సనల్ ఎమోషన్స్ ఏదైనా అయి ఉండొచ్చు గాక, కానీ పుస్తకాల్లో అది చాలా సెన్సిబుల్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ prasad suri దాంట్లో యశిత కావచ్చు, ఫరా కావచ్చు, ముఖ్యంగా యశితాతో మనం రిలేషన్ చూసుకుంటే అదంతా ఒక కలలాగా చూపించడం కూడా చాలా అబ్సర్డ్గా, అంటే మరి వాస్తవికతకి దూరంగా అనిపిస్తుంది. మోరోవర్ ఇతను ఒక విమర్శను కూడా తీసుకోలేకపోవడం, స్త్రీ అంటే కేవలం ఫర్ ఒక ఫిజికల్ అట్రాక్షన్ అండ్ ఫిజికల్ యాక్ట్కే పరిమితం అవ్వడం అనుకోవడం, ఇదంతా కూడా ఎక్కడో కథానాయకుడి పాత్రకు ఉన్నటువంటి పరిణితిని సూచించలేకపోయింది. చాలా ఇమ్మెచ్యూర్గా ఉన్నట్టు, మనం ఊహించిన స్థాయిలో పరిణితి ఉన్న వ్యక్తిగా, ఒక కళాకారుడిగా ఆ kind of high evolutionary thinking ఉన్నట్టు మనకు అనిపించదు. ఓవరాల్గా చూస్తే మీరు ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకుండా వెళ్ళి మామూలుగా చదివితే బాగానే అనిపిస్తుంది. మోరోవర్ ఈ మధ్య బహుశా నేను ఇంతకు ముందు చదివిన పుస్తకాల ప్రభావం వల్ల కూడా కావచ్చు, నేను శూన్యం పుస్తకం చదివాను, ముక్తవరం పార్థసారథి గారు కూడా ఇదే నోస్టాల్జియా, ఇదే పుస్తకాలు చదవడం గురించి రాసినప్పటికీ ఆ ఎమోషనల్ మెచ్యూరిటీ కోణం అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ దీంట్లో అదంతా కూడా ల్యాక్ అయింది. ఓవరాల్గా నవలంతా పై పైన రాసినట్టు ఏవో ఒకటి సంఘటనల్ని, పాత్రల్ని పట్టుకుని ఈ నాలుగేళ్ల జీవితంలో ఇష్టం వచ్చినట్టు తోచినట్టు కృత్రిమంగా ఇరికించినట్లయితే అనిపించింది. మొదలు పెడితే చివరి వరకు ఆపకుండా చదివించే పుస్తకం కాదు. బట్ పుస్తకాలు, సినిమాలు ఇవన్నీ కోట్ చేయడం వల్ల చాలా మేధస్సుతో రాసినటువంటి ఒక ఇంప్రెషన్ అయితే ఏర్పడుతుంది. కాకపోతే మొదటి పుస్తకాలు చాలా యంగ్స్టర్గా రాస్తున్నాడు కాబట్టి ఈ విషయాల్లో కొంచెం వర్కౌట్ చేసి రీడబిలిటీ అంటే లాంగ్వేజ్ పరంగానే కాదు, స్టోరీ కూడా రీడబుల్గా ఒక ఫ్లోతో ఒక టైం లైన్లో వెళ్ళాలి. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకుని సరైన టైం లైన్లో కథ దాటకుండా తన కథకు ఒక పరిధి గీసుకుని పాఠకులకు ఎంతవరకు చెప్పాలి, తనకెంత తెలుసు అన్నది కాదు రచయితకి, పాఠకులకి ఎంతవరకు చెబితే అది వాళ్ళకి అర్థమవుతుంది ఈ కథా విషయంలో అన్నది కూడా కొంత గ్రహింపు ఉండాలి. అప్పుడే ఒక మంచి నవల, ఒక మంచి సాహిత్య సృష్టి అవుతుంది. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని వర్క్ చేస్తే ఈ నవల ఇంకా బాగుండేదేమో. ఓవరాల్గా మీలో చాలా మందికి నచ్చుండొచ్చు, బట్ నేనైతే కొంత డిసప్పాయింట్ అయ్యాను. ఈ నవల గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్ తెలియజేయండి. అలాగే ఏదైనా నవల గురించి రివ్యూ కానీ ఏదైనా పుస్తకం గురించి కానీ ఎక్స్పెక్ట్ చేస్తే తప్పకుండా కమెంట్స్ తెలియజేయండి. వీలుంటే తప్పకుండా పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను.